ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. విషయ చింతన విషంతో సమానం అంటారు భగవాన్. అందుకే అంటారు భగవాను, విషయాలను చింతిస్తున్న ఈ మనస్సు విషయాల నుంచి వెనక్కు మరల్చు, అంతర్ముఖమవ్వు. ఈ మనస్సుకి రెండే దారులున్నాయి. ఒకటి అంటే దానికి రెండే గేట్లు. ఒకటి ఏంటంటే వెళ్తే బయటకు వెళ్తుంది, లేకపోతే అది తనకు తానుగా ఉంటుంది. బయటకు వెళ్తే విషయాలను గ్రహిస్తుంది, ప్రపంచంలో ఉన్న వస్తువుల్ని గ్రహిస్తుంది, ప్రపంచంలో ఉన్న దృశ్యాల్ని గ్రహిస్తూ ఉంటుంది, ఆ విషయాల్ని సేకరిస్తూ ఉంటుంది. ఆ సేకరించిన విషయాలని ఆలోచనల ద్వారా పదే పదే చింతిస్తూ ఉంటుంది. అందుకని విషయ చింతన విషంతో సమానం. ఎప్పుడైతే నీవు ఆ విషయాలను చింతిస్తూ ఉన్నావో నీ ఆత్మని మరుగున పడినట్లుగా ఉంటుంది. నీవు ఆత్మని గ్రహించలేని స్థితిలోనే ఉంటావు. అందుకని భగవాన్ ఏమంటారంటే, ఈ అహంకారానికి పని చెప్పవద్దు, ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అంటారు. ఈ నేను అనే ఈ అహంకారం వస్తూ పోతూ ఉంటుంది. అది ఏమీ శాశ్వతమైంది కాదు, అది తాత్కాలికం. అసలైన ఆత్మ శాశ్వతం. నిజానికి నువ్వు ఆత్మవే, కానీ ఈ అహంకారాన్ని నేనని తప్పుగా అర్థం చేసుకొని దానితో తాదాప్యత చెందుతున్నావు. నిజానికి ఈ అహంకారం అంటూ ఏమీ లేదు అంటారు భగవాన్. అసలు అహంకారం అనేది పుట్టనే లేదు. అది ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది అనుగ్రహం చేత మాయమైపోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించినది. ఆ అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు? ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిదనమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసం అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా?
నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ, అవిద్య కానీ, శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది ఈ మనస్సే. అంధకారం రాను రాదు, పోను పోదు. సూర్యుడిని చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మలో సంస్థితులైన వాడికి, ఆత్మని గమనించిన వాడికి అక్కడ అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. అందుకే భగవాన్ అంటారు, ఈ అహంకారము ఉద్భవించిందేమో గమనించు అంటారు. ఇంకొక కోణం నుంచి చూస్తే అసలు అసత్యమంటూ ఏమీ లేదు, ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది. ఆత్మజ్ఞానం అంటే ఆత్మగా ఉండటమే అంటారు భగవాన్. ఆత్మగా ఉనికే అంటే నీ ఉనికే. ఎవరు తన ఉనికిని కాదనలేరు కదా. అట్లా ఇప్పుడు కళ్ళని స్వయంగా చూసుకోలేకపోయినా తనకి కళ్ళు లేవని ఎవరు అనలేరు కదా. అద్దం ముందు నిలబడి నీ కళ్ళని వేరుగా చూస్తావు. అట్లాగే ఆత్మ కూడా వేరే దానిగా భావించాలనుకుంటావు. ఉన్న చిక్కంతా ఇదే. ఎప్పుడు ఈ వేరే విధంగా భావించుకోవటానికి అలవాటు పడిపోవటం వల్లే నీ గురించిన జ్ఞానాన్ని పోగొట్టుకున్నావు. ఆత్మని అట్లా భేదభావంతో ఊహించలేము. ఆత్మని తెలుసుకోవలసిందెవరు? జడ పదార్థమైన శరీరం తెలుసుకోగలదా? ఎప్పుడు నీ గురించి చెప్పుకుంటావు, ఆలోచిస్తావు, కానీ ప్రశ్నించినప్పుడు ఆ నేను ఎవరో తెలియదంటావు. నువ్వే ఆత్మవి, అయినా ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అని అడుగుతావు. ఇందులో భగవంతుని లీల కానీ దానిలో కాఠిన్యం కానీ ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ఆత్మని మనుషులు గుర్తించకపోవటం వల్లనే శాస్త్రాలు మాయ గురించి, లీల గురించి చెప్తాయి. ఆత్మకి భిన్నంగా అసలు ఏమీ లేవు. నువ్వు వాటిని చూస్తున్నావు అనుకుంటావు. ఆ భావం ఆత్మ నుంచి లేస్తుంది. అది ఎక్కడి నుంచి లేస్తుందో కనుక్కో. ఆలోచనలు ఇక ఉదయించవు, మిగిలేదల్లా ఆత్మే. తెర మీద కాంతి పడుతుంది, దాని మీద నీడలు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే చూచేవారికి ఏదో నాటకమాడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది.
ఆ నాటకంలోని ప్రేక్షకులని కూడా తెర మీద నాటకమాడే వారిలో భాగంగా చూపిస్తే చూచేవాళ్ళు చూడబడేది తెర మీదే ఉంటాయి. నీకు దీనిని వర్తించుకో. నువ్వు తెరవి. ఆత్మ అహంకారాన్ని సృష్టించినట్లుగా ఉంటుంది. అహంకారానికి గల భావాలు ప్రపంచంలాగా ప్రదర్శింపబడతాయి. నువ్వు చెప్పిన చెట్లు చేమలు వీటిలోనివే. ఇవన్నీ ఆత్మ తప్ప వేరేమీ కావు. నువ్వు ఆత్మని చూస్తే అన్నీ ప్రతి చోట ఎప్పుడూ అదేనని తెలుస్తుంది. ఆత్మకి తప్ప వేరే దేనికి ఉనికి లేదు అంటున్నారు భగవాన్. అందుకే గురువుగారు కూడా చెప్తారు, ఇక్కడ ఏకైక ఉనికి కలిగిన ఎరుక కలిగిన వస్తువు ఒకటే ఉంది, అదే అహంస్ఫురణ. తన ఉనికిని తానుగా గుర్తించగలిగిన ఏకైక సద్వస్తువు ఆత్మ. ఈ మనస్సుకు కానీ, ఈ ఇంద్రియాలకు కానీ, ఈ బుద్ధికి కానీ, ఈ దేహానికి కానీ, ఈ పంచభూతాలు కానీ, పంచకోశాలు కానీ, ఈ పంచేంద్రియాలు కానీ, ఇవన్నీ ఉపాధులు. వీటికి ఉనికి లేదు. ఇవన్నీ జడమైనవి. అంటే ఒక దాని మీద ఆధారపడి మనుగడ సాగిస్తున్నాయి. దేని మీద ఆధారపడ్డాయి అంటే ఆత్మ మీద ఆధారపడ్డాయి. ఆత్మ స్వయం ప్రకాశము. అది తన్ను తాను ప్రకాశించుకుంటూ ఈ సృష్టిని, ఈ ఉపాధుల్ని ప్రకాశింపచేస్తున్నాయి. అందుకని నీకు ఆ ప్రకాశంలో నీవు ఈ మనస్సు ద్వారా అన్నిటినీ గుర్తిస్తున్నావు, తెలుసుకుంటున్నావు, ఆ విషయ జ్ఞానాన్ని సేకరిస్తున్నావు, అన్నీ స్టోర్ చేసుకుంటున్నావు. వీటన్నిటికీ ఆ ఇంద్రియాలు అనుభవాన్ని నీవు పొందుతున్నావు. మనసులో కలిగే సుఖదుఖాలు అనుభవిస్తున్నావు. నీ శరీరంలో కదలికలు రావటానికి కారణము ఈ యొక్క ఆత్మ యొక్క చైతన్య శక్తి. అంటే ఇవన్నీ జడమైనవైనా ఈ ఆత్మ చైతన్యంలో అవి ప్రకాశవంతమవుతున్నాయి. ఆత్మ యొక్క శక్తి ద్వారా అది తన యొక్క మనుగడ సాగిస్తున్నాయి. ఇవన్నీ ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. అంటే ఇవన్నీ ఉపాధులు మాత్రమే. కానీ ఆత్మకి వీటికి ఏ సంబంధము లేదు. సూర్యుడు మంచివాడి మీద చెడ్డవాడి మీద అది ప్రకాశింపచేస్తూ ఉంటాడు. సూర్యుడు ప్రకాశింపలేని ప్రదేశమే లేదు. అది అంతటా ఈ సృష్టి అంతటా ప్రకాశింపజేస్తున్నాడు. అట్లా అని సూర్యుడికిను ఈ మంచివాడికి కానీ చెడ్డవాడికి కానీ ఏమన్నా సంబంధం ఉందా? ఏమీ లేదు. అలాగే ఆత్మ ప్రకాశంలో సూర్యచంద్రాదులు కూడా అవి వాటి వాటి కక్షలో తిరుగుతూ ఉన్నాయి. అంత మాత్రాన ఆత్మకి ఈ సృష్టికి ఏ సంబంధము లేదు. అందువల్ల నీవు ఈ మనస్సుతో కానీ, ఈ ఇంద్రియాలతో కానీ, నీ వ్యక్తిత్వంతో కానీ ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేవు. ఆత్మ తనకు తానుగా వ్యక్తమవ్వాలే తప్ప అది నీకు తెలియబడే ఒక వస్తువు కాదు. కంటితో చూస్తున్నట్టు, చెవితో వింటున్నట్టు, ముక్కుతో ఆ యొక్క వాసన పీల్చుతున్నట్టు, నాలుకతో ఆ యొక్క రుచిని ఆ రుచిని గ్రహిస్తున్నట్లు, చర్మంతో స్పర్శని నువ్వు తెలుసుకుంటున్నట్లు ఈ పంచేంద్రియాల ద్వారా నీవు ఆత్మని అనుభవంలోకి తెచ్చుకోలేవు. ఎందుకంటే ఆత్మ వీటికి అతీతంగా ఉన్నది. నీ మనసుకి కానీ, నీ బుద్ధికి కానీ, నీ ఇంద్రియాలకు కానీ సంబంధం లేకుండా ఉన్నది. ఆత్మ ఎప్పుడు ఎక్కడ అది అనుగ్రహం చేత అది తనకు తానుగా ప్రకటితమవ్వాలే తప్ప నీ యొక్క చేష్టలతో కానీ, నీ ప్రయత్నంతో కానీ, నీ వ్యక్తి భావనతో కానీ, నీ సిరి సంపదలతో కానీ, నీకున్న బంధుమిత్రులతో కానీ, నీకున్న బుద్ధి సూక్ష్మతతో కానీ, నీకున్న ఇంద్రియాల అనుభవాలతో కానీ నీవు ఆత్మని ఒక వస్తువుని గ్రహిస్తున్నట్లుగా ఆత్మని ఎప్పటికీ గ్రహించలేవు. ఎందుకంటే ఇవన్నీ జడ పదార్థాలు. జడమైనవి ఒక చైతన్యాన్ని తెలుసుకోలేవు. నీ వ్యక్తిత్వము పరిమితమైనది, పరిపూర్ణమైనది కాదు. ఆత్మ పరిపూర్ణమైనది, స్వయం ప్రకాశము. మనస్సు స్వయం ప్రకాశము కాదు, ఉనికి లేనిది. ఈ మనస్సు తన మూలమేమిటో తనకి తెలియదు. తన మూలాన్ని తెలుసుకోలేని సామర్థ్యము దానికి లేదు. కుండలోని నీరు ఎంత పెద్దదైనా సూర్యుణ్ణి ఆ కుండ పరిధులలోనే ప్రతిబింబిస్తుంది. అట్లాగే హృదయం నుంచి వచ్చే విశ్వవ్యాప్తము అనంతము అయిన ఆ చైతన్యపు కాంతిని మనిషి మనస్సులోని వాసనలు ప్రతిబింబించటానికి ఒక మాధ్యమం అవుతాయి. ఈ ప్రతిబింబం యొక్క రూపాన్నే మనస్సు అంటారు. ఆ ప్రతిబింబాన్నే చూచి అజ్ఞాని తాను పరిమితుడని, జీవుడని, వ్యక్తినని భ్రమపడతాడు. కాబట్టి ఇటువంటి పరిమితమైన జ్ఞానంతో వీడు పూర్ణ జ్ఞానాన్ని ఎప్పటికీ తెలుసుకోలేడు.
అసలు ఆత్మ ఒకటి ఉందని ఈ మనస్సుకి ఎప్పటికీ తెలియదు. ఆత్మ గురించి అతనికి తెలియదు. ఎందుచేత? అతని మనస్సు ఎప్పుడు బయటకే పరిగెత్తుతూ ఉండటం వల్ల, తన మూలాన్ని తెలుసుకోకపోవటం వల్ల. అజ్ఞాని మనస్సే చూస్తాడు, అదే సత్యమనుకుంటాడు. ఇటువంటి అజ్ఞానము లేదని తెలుసుకోవటమే ఈ అన్ని ఆధ్యాత్మిక బోధనల ప్రయోజనము. ఎరుక గురించి తెలియకపోవటమే అజ్ఞానము. ఎరుకే జ్ఞానమంటే అదే శాశ్వతము, సహజము. అజ్ఞానము అసహజము, అసత్యము అంటారు భగవాన్. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.